దివంగత ముఖ్యమంత్రి మహానేత వైఎస్సార్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఉత్తర నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. పేదలందరికీ సంక్షేమ పథకాలను అందించిన మహనీయుడు వైఎస్సార్ అని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు గుర్తు చేసుకున్నారు. ఈ మేరకు జీవీఎంసీ యాభై ఐదవ వార్డు పరిధి ధర్మానగర్ వద్ద నిర్వహించిన వైఎస్సార్ జయంతి వేడుకల్లో ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కెకే రాజు పాల్గొని వైఎస్సార్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సంక్షేమానికి పర్యాయపదం వైఎస్సార్ అని ఆయన అమలు చేసిన పథకాలు పొందిన లబ్ధిదారులు నేటికీ ఆయన పేరును స్మరించుకుంటున్నారని గుర్తు చేసుకున్నారు. రాజకీయంలో గెలుపోటములు సహజమే అయినప్పటికీ వైసీపీ క్యాడర్ నిత్యం ప్రజల సమస్యలపై దృష్టి సారించాలని కెకే రాజు విజ్ఞప్తి చేశారు.
ఎన్నో పోరాటాలతో, అన్నిటికంటే ముఖ్యంగా పోరాటం అనే దానికంటే కూడా ఆత్మాభిమానం, ఆత్మాభిమానంతో మనల్ని మనం గౌరవించుకుంటూ మనకి దక్కే గౌరవ విషయంలో మనం ఎప్పుడూ కూడా ఏకతాటిపై ఉండాలి, సర్దుబాటు చేసుకోవాలి తప్ప ఎవరికీ కూడా లొంగాల్సిన అవసరం లేదు అనే ఒక మంచి ఒక దాయ సాహసమైన వ్యక్తిత్వంతో రాజకీయాలు చేసిన ఆ మహానేత డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఈరోజు మన విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులర్పిస్తూ, ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో పేదవాడి విద్య కోసం, పేదవాడి వైద్యం కోసం, రైతు సంక్షేమం కోసం, వెనకబడిన వర్గాల వారి మహిళల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, Aarogyasri one nought eight, one nought four, మహిళలకి పావలా వడ్డీ, అదేవిధంగా రైతులకి ఉచిత కరెంటు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని పరిపాలన అంటే ఈ విధంగా చేయొచ్చు అని ఈరోజు భారతదేశంలో సంక్షేమం అభివృద్ధి విషయాల్లో రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత అనే విధంగా ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుకునే విషయంలో ఆయన అలాంటి ఒక దార్శనికమైన సుపరిపాలన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అందించడం జరిగింది.